జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నోబుల్ స్కూల్లో ఏడవ తరగతి చదువుకుంటున్న శృతిక అనే విద్యార్థిని ఈ రోజు సాయంత్రం అదృశ్యమవడంతో స్థానికంగా కలకలం రేపింది. పెద్ద ఎత్తున ప్రజలు స్కూల్ వద్దకు చేరుకుని సీసీ కెమెరాలు చూపించమని అడగగా కెమెరాలు పనిచేయడం లేదని చెప్పిన స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్య వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తల్లిదండ్రుల ఫిర్యాదుతో జవహర్ నగర్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రజలు నోబుల్ స్కూల్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పెట్టాలి. నువ్వు లోపల పెట్టుకొని ఏం చేసుకుంటావు లోపల?
8:30కి వచ్చి 8 గంటలకు వెళ్ళిందన్న. స్కూల్కి వచ్చింది, సాయంత్రం వరకు ఉన్నదంట అన్న.
ఏం పేరు, ఎన్నో తరగతి?
శృతిక సెవెంత్ క్లాస్ అన్న. శృతిక సెవెంత్ క్లాస్. బయటకు వచ్చిందంట, బస్సు ఎక్కలేదట అన్న. టీచర్ ఎక్కమంటే మా బాబాయ్ వస్తాడని చెప్పి.
ఎక్కడ మీరు ఉండేది?
మేము బాలాజీ నగర్ అన్న.
అంటే స్కూల్ బస్సా?
స్కూల్ బస్ కదన్న, ఆర్టీసీ బస్ అన్న.
ఆహా, బాలాజీ నగర్కు ఆర్టీసీ బస్సులో వస్తుంది. ఎక్కలేదట్నా?
ఎక్కలేదంట అన్న.
ఓకే, స్కూల్ డ్రెస్ మీదనే ఉంది.
స్కూల్ డ్రెస్ మీదనే ఉందన్న.
మరి ఫ్రెండ్స్ కానీ చుట్టాలకు అందరు ఫోన్ చేశారా?
అందరు చేసిన అన్న, అందరు చేస్తే ఎవరి దగ్గర రాలేదంటారు.
స్కూల్ స్కూల్ యాజమాన్యానికి ఇంటిమేషన్ ఇచ్చారా?
ఎవరు లేరన్న ఈడ. వాళ్ళు పోతే ఏమీ చెప్పలేదు, సీసీ కెమెరా ఇటు సైడ్ పనిచేస్తలేదు అని చెప్పిర్రు అన్న.
ఓకే. జవహర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నోబుల్ స్కూల్ దగ్గర ఉన్నాం. నా వెనకాల నోబుల్ స్కూల్ బోర్డు. ఇక్కడ ఉదయం ఏడో తరగతి చదువుకున్న శృతిక అనే అమ్మాయి సాయంత్రం అంటే రోజు లాగానే స్కూల్కి వచ్చింది. స్కూల్కి వచ్చి చదువుకున్నది. సాయంత్రం వాళ్ళు బాలాజీనగర్లో ఉంటారు. ఇక్కడ బస్సు ఎక్కి ఆర్టీసీ బస్సు ఎక్కి వెళ్తారంట రోజు. మరి సాయంత్రం ఆ బస్సు ఎక్కలేదని ఆ తోటి విద్యార్థులు చెప్తారు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి లబోదిబ్బం అంటున్నారు. మరి ఈ స్కూల్ ఇంతవరకు ఇది మెయిన్ గేటు. ఈ గేట్ దగ్గర కెమెరా లేదు. సిల్లిగా వాళ్ళు కెమెరాలు పనిచేస్తలేవని చెప్తున్నారట యాజమాన్యం. ఇప్పుడు ఆ పాప ఎక్కడ వెళ్ళిందో తెలియదు. పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. ఎస్ఐ గారు కూడా వచ్చినారు, దాని మీద దర్యాప్తు చేస్తున్నారు. ఈ స్కూల్ యాజమాన్యం పిల్లల భవిష్యత్తులతోటి, ఈరోజు ఆడపిల్లల భవిష్యత్తుతోటి ఆడుకుంటున్నారు. పోలీసు వాళ్ళు కెమెరాలకు ఎంత ప్రియారిటీ ఇచ్చారో ప్రజలందరికీ తెలుసు. మరి ఇంత పెద్ద స్కూలు, వందల కొద్ది మంది చదువుకుంటారు. మరి కెమెరాలు పెట్టాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నదా లేదా? మరి ఈ పాప రేపు పొద్దున ఈ పాపకి ఏమన్నా అయితే దాని యొక్క బాధ్యత ఎవరు వహిస్తారనేది ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. మిత్రులారా చూస్తుంటే నేను జర్నలిస్ట్ శంకరాచార్య.
మున్సిపల్ కార్పొరేషన్లో నోబుల్ హై స్కూల్లో విద్యార్థిని మిస్ అవ్వడం జరిగింది. స్కూల్ యాజమాన్యంపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని, అన్ని ప్రైవేట్ స్కూల్స్ కి, గవర్నమెంట్ స్కూల్స్ కి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, తగిన చర్యలు తీసుకోవాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రైవేట్ స్కూళ్లకు ఏ విధంగా పర్మిషన్లు ఇచ్చారో అర్థం కావడం లేదు. గల్లీకి ఒక ప్రైవేట్ స్కూల్ పుట్టుకొచ్చింది. ఏ విధమైనటువంటి ఒక బాలిక చదువుకోవాలంటే ఆ స్కూల్లో ఏ విధమైనటువంటి వస్తువులు లేనటువంటి స్కూళ్ళు కోకొల్లలుగా ఉన్నాయి ఈ జవహర్ నగర్ లో. కానీ ఈ విద్యాశాఖ అధికారి ఎవరైతే ఉండరో పూర్తి బాధ్యత వహించాలి. పూర్తి బాధ్యత వహిస్తూ ఈ యొక్క ఆడపిల్ల ఈ రోజు అదృశ్యమైంది. ఆడపిల్ల ఆచూకీ తెలిసేంత వరకు మా పోలీస్ అన్నలు కూడా కష్టపడతా ఉన్నారు. విద్యాశాఖ అధికారి పూర్తి బాధ్యత తీసుకొని వసతులు లేనటువంటి ఈ యొక్క పాఠశాలను వెంటనే వాళ్ళ పర్మిషన్లు రద్దు చేస్తూ కఠిన చర్యలు తీసుకుంటూ ఉన్న విద్యార్థులకు న్యాయం చేయాలి. ఒకవేళ చెయ్యని ఎడల జవహర్ నగర్ ప్రజానీకం మొత్తము కూడా జిల్లా శాఖ అధికారి కార్యాలయం ముందట నిరసన కార్యక్రమానికి దిగడం జరుగుతూ ఉంటది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మరి
చాలా బాధాకరంగా ఉంది. ఈ రోజు నోబుల్ స్కూల్ యజమాని బాధ్యత వహించాలి. మరి రోజు బాలనగర్ అమ్మాయిలు ఇప్పుడు బస్సులు ఎక్కుతుంది, బస్సులు దిగుతుంది. మరి ఈ రోజు నుంచి డ్రైవర్ కానీ అక్కడ ఉన్న స్కూల్లో వచ్చే ఆయమ్మ కానీ స్కూల్కు యజమానికి రిపోర్ట్ చేయాలి. అమ్మాయి ఎందుకు రాలేదు, ఎందుకు ఎక్కలని చెప్పాలి. వాళ్ళ తల్లిదండ్రులు రిపోర్ట్ చేయాలి. చేయకుండా మా సీసీ కెమెరా పని చేస్తలేవు, ఏం చేస్తలేవు అనేది ఇది చెప్పడం బాధాకరము. ప్రతి అమ్మాయి కూడా రక్షణ కల్పించాలి, స్కూల్ యజమాని బాధ్యత తీసుకోవాలనేది ఎంఆర్పి నుంచి మేము.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.